రేపటి నుంచి జరిగే క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉత్సాహంతో సిద్ధమవుతున్నారు. నూట డెబ్బై మూడు మంది ఈ క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు పేరు నమోదు చేసుకున్నారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు షటిల్ ఆడనుండగా మంత్రి అచ్చెన్నాయుడు త్రోబాల్ విసరనున్నారు. మంత్రి లోకేష్ క్రికెట్, షటిల్, వాలీబాల్లో పేరిచ్చారు. క్రికెట్కు అత్యధికంగా ముప్పై ఒక్క మంది, బ్యాడ్మింటన్, వాలీబాల్కు ఇరవై ఐదు మంది చొప్పున తమ పేర్లను నమోదు చేశారు.
ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆహ్లాదమిచ్చేలా రేపటి నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే క్రీడా పోటీలకు మంచి స్పందన వచ్చింది. Cricket, carroms, kabaddi, shuttle badminton, tennis, table tennis, tennikoit, throwball, volleyball, tug of war, athletics పోటీలు నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం బ్యాడ్మింటన్లో పాల్గొనే అవకాశం ఉంది. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు షటిల్, వాలీబాల్ ఆడనున్నారు. మంత్రి లోకేష్ క్రికెట్, వాలీబాల్, షటిల్లో పాల్గొంటారు. మరో మంత్రి Atchannaidu throwball, tug of war, cricket, volleyball, shuttle పోటీల్లో పేరు నమోదు చేసుకున్నారు. క్రీడా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy shuttle, tennikoit, throwball, volleyball, tug of war క్రీడల్లో పాల్గొననున్నారు. అన్నింటిలోకి క్రికెట్ ముందు వరుసలో ఉంది. ఇందులో ముప్పై ఒక్క మంది పేర్లు నమోదు చేసుకున్నారు. షటిల్ బ్యాడ్మింటన్, వాలీబాల్ కు ఇరవై ఐదు మంది చొప్పున పేర్లను నమోదు చేసుకున్నారు. వాలీబాల్ కు ఐదుగురు పేర్లు నమోదు చేసుకున్నారు. వైసీపీ ఎమ్మెల్సీలు మాధవరావు, వంకా రవీంద్రనాథ్ వంద మీటర్ల పరుగు పందెం, త్రోబాల్లో పేర్లు నమోదు చేసుకున్నారు. వంద మీటర్ల పరుగు పందెంలో M L A Kaluva Srinivasulu, M L C Bhumireddy Ramgopal Reddy, Bhajapa M L A Parthasarathy పాల్గొననున్నారు. మహిళా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వంద మీటర్ల పరుగు పందెం, shot put, carroms, shuttle badminton, tennis, tennikoit, throwball, tug of war క్రీడలను నిర్వహించనున్నారు. Shot put, shuttle badminton, throwball, tug of వార్లో మంత్రులు వంగలపూడి అనిత, సంధ్యారాణి తమ పేర్లు నమోదు చేసుకున్నారు. Tennikoit, tug of war, shuttle బ్యాడ్మింటన్లో మంత్రి సవిత పాల్గొంటారు. క్యారమ్స్లో ఎమ్మెల్యేలు పరిటాల సునీత, గౌరు చరితారెడ్డి, గౌతు శిరీష పాల్గొననున్నారు.